యూరప్ లోని బెలారస్ లో వైద్య విద్యా అవకాశాలపై నెల్లూరు న్యూ నేతాజీ కన్సల్టెన్సీ ఆధ్వర్యంలో సెమినార్ నిర్వహించారు. నెల్లూరు హోటల్ రిజెంటా ఇన్ భవానీలో managing partners medico abroad consultancy సంయుక్తంగా ఏర్పాటు చేసిన సెమినార్ కు Belarus university faculty assistant professor కరీమిషా ఆంధ్ర ముఖ్య అతిథిగా హాజరై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో న్యూ నేతాజీ కన్సల్టెన్సీ శ్రీనివాసరెడ్డి, క్రాంతి ఇంగ్లీష్ స్కూల్ అన్వర్ బాషా, Belarus parents association vice president Priyavardhan బాబు తదితరులు పాల్గొన్నారు.
సో దీని అర్థం ఏంటి సార్? 100 రోజులు బడికి పోవాలా, జూట్ బాగా వెళ్ళాలి, క్లాస్ ఖచ్చితంగా వెళ్ళాలి, మళ్ళీ నేర్చుకుని రావాల్సింది. సో ఈ విధంగా పిల్లలలో ఏంటంటే తల్లి మీరు ఇంట్లో ఏమనుకోవద్దు, నేను ఇంట్లో మన అమ్మ కప్పు కాఫీ ఇస్తే అది మనం కడగం, ఆడ సింక్లేసి వెళ్ళిపోతాం. అమ్మ ఏదైనా కాయగూర తరగమంటే తరగం. ఇప్పుడు అక్కడ అందరూ ఆడికి పోయిన తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకుంటాడు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటాడు.
రాజారాం మెడికో అబ్రాడ్ కన్సల్టెన్సీ హైదరాబాద్. మేము ఈరోజు నెల్లూరులో న్యూ నేతాజీ స్కూలు జెడ్ఎస్ఆర్ గారి ఇంకా అన్వర్ గారి పరిధిలో మా రిప్రజెంటేటివ్స్ అయిన జెడ్ఎస్ఆర్ గారు ఇంకానేమో అన్వర్ గారి పరిధిలో ఇక్కడ మేము నెల్లూరులో ఒక సదస్సు అనేది స్టార్ట్ చేశాము. మా మెడికో అబ్రాడ్ కన్సల్టెన్సీ అనేది 2002లో అంటే దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుంచి మేము ఈ ఫీల్డ్లో ఉన్నాము. అంటే ఏ ఫీల్డ్ అంటే మనకి మెడికో అబ్రాడ్ స్టూడెంట్స్ 3500 మంది స్టూడెంట్స్ని మెడిసిన్ చదువుతాకి అబ్రాడ్కి పంపించగలిగాము. అక్కడేమో స్టూడెంట్స్ అందరూ మెడిసిన్ చదివి మన దేశానికి వచ్చి ఇక్కడ సేవలు అందిస్తున్నారు. అసలు మెడిసిన్ చదువుతాకి బయటకు వెళ్ళాల్సిన అవసరం ఎందుకు వస్తుంది అని అంటే, నీట్ యూజీలో దగ్గర దగ్గర 23 లక్షల పైన స్టూడెంట్స్ ఎగ్జామ్ రాస్తుంటే నీట్ యూజీలో మన దేశంలో 1,20,000 సీట్లు ఉండటం వల్ల మన స్టూడెంట్స్కి అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్గా ఉన్న స్టూడెంట్స్ కానీ మన భారతదేశంలో ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే aspiring students who want to become doctors, they are not able to become a doctors because of less seats in India. So దానివల్ల మనకి బయట దేశంలో ఒక మంచి మెడికల్ కాలేజు అనేది కావాల్సి వస్తుందని చెప్పేసి మేము ఆలోచన చేసి ఆ ఆలోచన పరిధిలో middle class families parents and స్టూడెంట్స్కి ఎవరికైతే ఒక డాక్టర్ అవ్వాలని ఒక ధ్యేయం ఉందో, వాళ్ళకి ఒక ఆశ ఉన్నదో, వాళ్ళు ఒక దేశాన్ని సర్వ్ చేసి మంచి డాక్టర్స్గా అవుదాం అనుకుంటున్నారో వాళ్ళకి అనుగుణంగా మేము ఏం చేస్తున్నామంటే గవర్నమెంట్ యూనివర్సిటీని మేము చూస్ చేసుకొని గోమెల్ స్టేట్ మెడికల్ యూనివర్సిటీ అని యూరోప్లో ఉన్న గవర్నమెంట్ యూనివర్సిటీని మేము రిప్రజెంట్ చేసి అక్కడికి స్టూడెంట్స్ పంపిస్తున్నామండి ఫర్ మెడికల్ ఎడ్యుకేషన్. అక్కడ 6 సంవత్సరాల మెడికల్ ఎడ్యుకేషన్. ఈరోజు డీన్ గారు మిస్టర్ ఆండ్రే గారు వచ్చారు మన గోమెల్ స్టేట్ మెడికల్ యూనివర్సిటీ నుంచి. ఆ యూనివర్సిటీ యొక్క మొత్తం డీటెయిల్స్ అన్నీ ఇక్కడికి వచ్చి ఈ సదస్సులో నెల్లూరులో జెడ్ఎస్ఆర్ గారి న్యూ నేతాజీ కాలేజు, అన్వర్ గారి మా రిప్రజెంటేటివ్ గారు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ ద్వారా మేము మన ఇక్కడ పేరెంట్స్కి అవకాశం కల్పిస్తున్నాము, స్టూడెంట్స్కి అవకాశం కల్పిస్తున్నాము. Students who want to become doctors, please contact us. ఇక్కడ సదుపాయాలు చాలా బాగున్నాయండి. మెడికల్ కాలేజ్ యూరోప్లో ఈ degree World Health Organization listed university ఇది. ఇక్కడ చేసిన డిగ్రీ it is world, ప్రపంచంలో అన్ని చోట్ల వ్యాలిడ్. ప్లస్ ఈ మెడికల్ కాలేజు చాలా మంచి గుడ్ వాడేసే ఆస్పెక్ట్ ఏంటంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి సంబంధించిన ట్యూషన్ ఫీజు అనేది చాలా రీజనబుల్ ట్యూషన్ ఫీజు ఉందండి. ఈ ఒకటేసారి సంవత్సరానికి ఒకసారి కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు యూకే కానీ యూఎస్ఏ కానీ అక్కడికి వెళ్తే కనుక స్టూడెంట్స్ ఏమవుతుందంటే ఒకటేసారి సెప్టెంబర్లో కానీ జనవరిలో కానీ ఫుల్ ఫీజు కట్టాల్సి వస్తుంది. అట్లా కాకుండా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ పేరెంట్స్కి అనుగుణంగా ఉండేటట్టు మేము administration of Gomel state medical యూనివర్సిటీతో మాట్లాడి వాళ్ళకి ఒక సంవత్సరంలో 2 సెమిస్టర్స్ ఉంటాయండి. సెమిస్టర్ వైజ్ ఫీజు కట్టుకునేటట్టు, అది కూడా ఫీజు ఎంత తక్కువ ఎంత మంచి అందరికీ అందుబాటులో ఉండేటట్టు చేసామంటే 1,93,000 రూపాయలు పర్ సెమిస్టర్ ఫీజు అనేది మాత్రమే సెమిస్టర్ వైజ్ కట్టుకుంటే పిల్లలు మెడికల్ డాక్టర్ అయ్యే అవకాశం ఉంది.
Good afternoon, everybody, all my audience. Thank you very much for opportunity to talk some statement about our university and about me personally. I'm a guest from far Belarus. I have never been in India. This is my first visit, but I saw that India is very friendly, peaceful, and amazing and incredible country. Gomel State Medical University, founded 1990, and having experience more than 20 years English medium teaching. University has 5 education buildings, 5 hostels, and 18 affiliated high equipped government clinic. There are 5 faculty in our university. I represent international faculty students. I am the dean of international faculty students. Besides, I am a practitioner doctor, anesthesia and critical care specialist, and I am teacher. Teacher, doctor, and the dean in one face.
Our student from the first year have their practitioner classes in clinic and integrate into their future professional from the first day of studying in our university. Our degree, MBBS, have international accreditation, and our graduates move around the world and approve their diplomas and practice medicine all over the world. Our special curriculum, special for international students, depend on European medical education curriculum and particularly Medical Council of India. We make our foreign students work on a real patient from the first year. First 3 years in our university is theoretical curriculum. But our curriculum is special: cultural, historical, political, and other humanity society science has been reduced. All our education include 8,500 academic contact hours. Our students have practical training in our district hospitals, which have 8,000 bed fund totally.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.